కార్యాలయం వద్ద వ్యవసాయ కార్మిక సంఘ ఆధ్వర్యంలో శాంతియుత నిరసన చేపట్టారు. బీకేఎంయు జిల్లా కార్యదర్శి రౌతు దుర్గాప్రసాద్ నేతృత్వంలో జరిగిన ఈ కార్యక్రమంలో ఏఐటియుసి నాయకులు పాల్గొన్నారు. ఉపాధి హామీ పథకాన్ని యథాతథంగా కొనసాగించాలని, వికసిత్ భారత్ గ్యారెంట్ రోజ్గార్ చట్టాన్ని ఉపసంహరించుకోవాలని డిమాండ్ చేశారు. ఇక కొత్త నిబంధనలతో రాష్ట్రాలపై భారం పెరుగుతుందని విమర్శించారు.
నిర్వీర్యం చేసేందుకు సన్నాహాలు పన్నుతున్నారు. దాన్ని ఇంకొక విధంగా రూపుదిద్దడం అనేది అన్యాయం అని చెప్పేసి ఈరోజు ఉపాధి హామీ కార్మికుల ద్వారా నేను ఈరోజు ఖండిస్తూ ఉన్నాను. ఎందుకంటే ఈరోజు ఆ చట్టము నార్మల్గానే కొనసాగుతున్నప్పటికీ ఏ సమస్యలు చాలా వరకు కూడా విలేజ్లు కూడా డెవలప్ చేసే పని చాలా వరకు జరిగినాయి. ఇప్పుడు రాబోయే కాలంలోని దీన్ని నిర్వీర్యం చేసి కేంద్ర రాష్ట్రం నుంచి కేంద్ర ప్రభుత్వం నుంచి నిధులను ఆపేందుకే ఈ సన్నాహాలు చేస్తే రేపొద్దున్న రాష్ట్ర ప్రభుత్వం చేతులెత్తిరనేసుకొని నమ్మకం ఏముందనేసి నేను ప్రశ్నిస్తా ఉన్నాను. దయచేసి.
కల్పించబడింది. మరి ఇప్పుడు 51(1లో 51లో సెక్షన్ 51లో కేంద్రం నోటిఫై చేసినటువంటి ప్రాంతాల్లో మాత్రమే ఈ ఉపాధి పని పెట్టడము, మిగతా ప్రాంతాలలో ఉపాధి పని కల్పించకపోవడం అనేది ఆ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజానికి కూడా ఆ పనులకు దూరమయ్యే అవకాశాలు ఉన్నాయి. మరి ఇటువంటి పరిస్థితులన్నీ కూడా రానున్న రోజుల్లో చాలా ఇబ్బందులు ఎదుర్కోక తప్పదు. కాబట్టి ప్రజలు ఇప్పటికైనా అర్థం చేసుకొని స్వచ్ఛందంగా ఈ పాత చట్టాన్ని
పార్వతీపురం మన్యం జిల్లాలో బీజేపీ యువమోర్చా నాయకుడు శ్రీనివాసరావు.